Janata news కి స్వాగతం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని వాసవి క్లబ్ బోడుప్పల్ వారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ అంబేద్కర్ చౌరస్తా వద్ద ఈ కార్యక్రమం జరిగింది. వాసవి క్లబ్ మాధవ సేవే మానవ సేవగా ప్రజలకు చల్ల చల్ల చల్లగా మండే వేసవి ఎండలో చల్ల చల్లని మజ్జిగ పంపిణీ అద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది. సుమారుగా 500 లీటర్ల మజ్జిగ పంపిణీ సుమారు 5000 పైచిలుకు ప్రజలకు మజ్జిగను అందించడం జరిగింది. ముఖ్య అతిథిగా zone chairman VN Silver KCGF Telukunta Prakash Rao ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మేడే సందర్భంగా కార్మికులకు మూడు సంఘాల ఆధ్వర్యంలో కార్మికులకు శుభాకాంక్షలు తెలియజేశారు. వాసవి సంఘం ఎప్పుడు ప్రజలకు సేవ కార్యక్రమాల్లో వాసవి మాత ఆశీర్వాదంతో కులమతాలకు అతీతంగా ఎప్పుడు ప్రజలకు సేవ కార్యక్రమాల్లో ముందు వరుసలో ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమం ఇంత జయప్రదం కావడానికి కృషి చేసిన సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలాగే జరగబోయే ప్రతి కార్యక్రమానికి మీ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధి రాజేందర్, పి శ్రీనివాస్, నరేంద్ర, ప్రకాష్, మహేష్, రాజేష్, ప్రసాద్, చంద్రశేఖర్, హ్యాండ్స్ కుమార్, బండారు శ్రీధర్, ప్రగతి, దీపిక, శిరీష, రాధిక ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయితే ఎంత సేవ చేసినా ఈ ఎండాకాలంలో ఓ మజ్జిగ పంపిణీ అనేది ఒక చక్కని కార్యక్రమం. పండు వేసవిలో చల్లని మజ్జిగ ఇంటికి అందించడం ఎంతో పుణ్య కార్యక్రమం అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం ఎంచుకున్నాం. అలాగే వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారు కూడా ఈరోజు ప్రతి చోట మన దేశ విదేశాలలో కూడా ఎన్నో చోట్ల మజ్జిగ పంపిణీ, మంచినీళ్ళ పంపిణీ చేస్తున్నది. వారి ఆదేశానుసారం మా తేలుకుంట ప్రకాశ్రావు గారిని ఆహ్వానించి వారి ఆధ్వర్యంలో Vasavi club Boduppal, Vasavi club Vanitha Boduppal, youth Boduppal మూడు క్లబ్బులు అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఎవ్రీ ఇయర్ మేము చేస్తున్నాం. వాసవి క్లబ్ బోడుప్పల్ ఏర్పడి 9 సంవత్సరాలు జరుగుతుంది. ఈ 9 సంవత్సరాలలో కొన్ని లక్షల రూపాయల సేవా కార్యక్రమాలు చేస్తాం. ఇక్కడే జస్ట్ ముందు ప్రైమరీ స్కూల్ ముందు ఒకరోజు 1,00,000 రూపాయల మందులు పంపిణీ చేస్తాం. అలాగే అయ్యప్ప స్వామి గుడి దగ్గర పర్మనెంట్ ప్రోగ్రామ్ చేస్తాం మా జూలూరు మనోజ్ కుమార్ అధ్యక్షతన. ఆ యొక్క ఆ మడియకొచ్చే కిరాయి గుడికే చెందుతుంది, మాకు ఎలాంటి హక్కులు లేవు. దారదత్తం చేస్తాం. ఆ పూర్తి హక్కులు గుడికే కేటాయించాం. ఆ యొక్క రెంటు గుడి కార్యక్రమాలకు విచ్చేయాల్సిందిగా మేము కోరుకున్నాం. అలాగే ప్రతి సేవా కార్యక్రమంలో ఉంటాం. జూన్లో డాన్ టు డస్క్ ప్రోగ్రామ్ ఉంటుంది. మా పిఎస్టీలను విన్నవించుకుంటున్నాను. ఆ డాన్ టు డస్క్ నా భూతో నా భవిష్యత్తుగా చేద్దాం. 9 సంవత్సరాల్లో మన జిల్లాలో మన రికార్డు ఉంది. ఈ రికార్డుని మరోసారి తిరగరాద్దాం. మన రికార్డుని మనమే తిరగరాద్దాం. మనం ఎవరికి పోటీ కాదు, మన సేవ కోసమే మనం చేస్తున్నాం. మనకి ఎలాంటి రికార్డులు అవార్డులు అవసరం లేదు. మనం జస్ట్ మన సేవ చేద్దాం. మన మీడియా మిత్రులు కుమారస్వామి గారు వీళ్ళందరూ మనకు సుపరిచితులే. వారి అందరూ వాళ్ళే విట్నెస్ చేస్తారు మన కార్యక్రమాలన్నిటికీ. ఒకరోజు కరోనా పీరియడ్లో ఉంటే కూడా ఈ జర్నలిస్టులందరినీ కూడా పిలిచి వాళ్ళకి కూడా జస్ట్ చంద్రుకు నూలు పోలులాగా మేము పిలిచి వాళ్ళకి సన్మానించుకొని వారికి జస్ట్.